తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. సో వినాయక చవితి వచ్చిందంటే మరి ఎక్కడెక్కడ రాష్ట్రాల్లో ఉన్నా కానీ ధూల్పేటకు వచ్చి విగ్రహాలని కొనుక్కొని వెళ్ళడం ఆనవాయితీగా కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. మరి ధూల్పేటలో మరి విగ్రహాలు ఎలాంటి స్టైల్ విగ్రహాలు ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయనేది కూడా ఒకసారి చూసేద్దాం. మరి తెలియటెందుకు, వెళ్ళిపోదాం.
దాయక నమో నమో విఘ్న విదారక నమో నమో విశ్వసృష్టిలయ కారణ శంభో విమల చరిత్ర నమో నమో గౌరీ ప్రియసుత నమో నమో గంగానందన నమో నమో గంధర్వాద్భుత గాన వినోద గణపతి దేవా నమో.
భయ్యా, ఇంత భారీ వినాయకుడిని మరి అయితే తీసుకెళ్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరేంటి?
వరంగల్ నుంచి వచ్చాము, కొత్తవాడ నుంచి వచ్చాము.
ఓకే
బలరామకృష్ణ యూత్ అసోసియేషన్ మాది. Last time last five years నుంచే తీసుకుంటున్నాము. ఈసారి సిక్స్త్ టైం తీసుకోవడం. ఇట్లా ఇది సిక్స్టీన్ ఫీట్స్ విగ్రహం ఉంది. ఆల్మోస్ట్ ఎయిటీన్ ఫీట్స్ దాకా వస్తుంది అని చెప్పేసి అని అన్నారు ఎస్టిమేషన్ ప్రకారం.
ఓకే, కాదు మరి వరంగల్ సైడ్ అటు సైడ్ కూడా మరి అయితే ఉంటాయి కదా విగ్రహాలు తయారు చేసినట్టు, కానీ ధూల్పేటకి వచ్చి తీసుకోవడానికి గల రీజన్స్ ఏంటి?
ఇప్పుడు వెళ్తున్నాం. లాస్ట్ ఫైవ్ ఇయర్ నుంచి వస్తున్నాము. ఇక్కడ అవుట్పుట్ అండ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. When we comparison with others, Korutla కానీ చూసుకున్నా కానీ, హనంకొండ చూసుకున్నా కానీ, వరంగల్ చూసుకున్నా కానీ ఇక్కడ ఉన్న అవుట్పుట్ అనేది అక్కడ ఉండదు.
okay ఓకే
దానికోసమనే పర్టికులర్ ఇక్కడ రావడం జరుగుతుంది.
ఓకే మొత్తానికైతే ఒక భారీ వినాయకుడిని కూడా మరి వరంగల్కి తీసుకుపోతున్నారు. ఇంతకు ఎంత ప్రైజింగ్ పడింది ఏంటి?
ఆల్మోస్ట్ మాకు వన్ ల్యాక్ టెన్ థౌసండ్ పడింది ఓన్లీ విగ్రహం మాత్రమే. ఆల్మోస్ట్ ఇంకా ట్రావెలింగ్ ఛార్జెస్ తోటి కలుపుకుంటే ఎక్స్ట్రా ఫార్టీ థౌసండ్ పడుతుంది. అండ్ విగ్రహం ఛార్జెస్ ఒకటి, అండ్ ఇంకా ట్రావెలింగ్ ఛార్జెస్ ఒకటి, ఫుడ్ ఛార్జెస్ ఒకటి, మొత్తం కంపేర్ చేసుకుంటే వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ దాకా పడుతుంది.
వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్తో కంపేర్ అంటే దాంతోపాటు ఇంకా ఎక్స్ట్రా మొత్తం వేసుకున్నా కానీ ఒక టూ ల్యాక్స్ అరౌండ్ అవుతుందేమో.
అప్రాక్సిమేట్లీ ఈజీగా అవుతుంది. ఎందుకంటే డీజిల్ ఛార్జెస్ కానీ, వెహికల్ ఛార్జెస్ కానీ, ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ కానీ, అండ్ ఇంకా వాళ్ళకి ఇనామ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆల్మోస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. ఈ ఇయర్ ఇంకెక్కువ జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళకి కూడా వర్కౌట్ కావడం లేదని చెప్పి చెప్తున్నారు. లాస్ట్ మోస్ట్ లాస్ట్ ఒక వన్ ల్యాక్ చెప్పిన మాత్రం ఈసారి మాత్రం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇది మాత్రం చాలా ఎక్స్పెన్సివ్. కాకపోతే ధూల్పేట ఒక స్పెషలైజేషన్ ప్రకారం మేము తీసుకోవడం జరుగుతుంది.
అండ్ లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే ఈసారి ప్రైజెస్ తగ్గాయి అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం బ్రో?
అలా ఏం లేదు బ్రో. ఎందుకంటే ఒక్కొక్క వినాయకుడిని బట్టి, ఒక్కొక్క ఫినిషింగ్ని బట్టి ఒక్కొక్క ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు. లాస్ట్ వాళ్ళ యొక్క స్పెషలైజేషన్ని బట్టి, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. అలా ఏం లేదు. మాకు లాస్ట్ టైం కంటే ఈ ఇయర్కి ఆల్మోస్ట్ ఒక థర్టీ థౌజండ్ దాకా ఎక్స్పెన్సివ్ అయింది తప్ప తక్కువ కాలేదు.
మొత్తానికి అయితే ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు వినాయకుడిని?
మళ్ళీ
చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇయర్లీ వన్స్ వస్తుంది కాబట్టి మేము అందరం కలిసి పర్టికులర్గా వెయిట్ చేస్తున్నాం దీనికోసమే, సెలబ్రేషన్స్ కోసం. ప్రతి ఒక్కరం ఎంత బిజీ ఉన్నా కానీ ఈ వినాయక చవితి మాత్రం పర్టికులర్గా కలుస్తాం.
మళ్ళీ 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 ఏంటంటే ఓన్లీ మేము ఫ్రెండ్స్ మాత్రమే వేసుకొని మనీ ఓన్లీ ఫ్రెండ్స్కి five thousand or ten thousand ఎవరికి వీలైనంత వాళ్ళంతా వేసుకొని మేము మాత్రమే విగ్రహాన్ని తీసుకొని మరి వరంగల్కి తీసుకోవడం మా- పెట్టడం జరుగుతుంది.
Super super bro. Yeah and అండ్ మీరైతే ఇలా ఫ్రెండ్స్ అందరు కలిసి చేస్తున్నారు అంటున్నారు. సో ప్రొఫెషనల్ వైజ్ మీరు ఏం చేస్తుంటారు?
ప్రొఫెషనల్గా నేను సాఫ్ట్వేర్.
ఓకే.
నేనైతే సాఫ్ట్వేర్. మా ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొఫెషనల్ అనమాట.
Right.
నా నేను చెప్పాలంటే అందరూ ఈక్వల్ అని చెప్పలేను, బట్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రొఫెషనల్, అందరూ ఈక్వల్గా. బట్ ఎవరెంత తక్కువైనా ఎక్కువైనా కానీ బట్ అందరూ ఈక్వల్గా మాత్రం మేము షేర్ చేసుకుంటాం.
Yeah
అది మాత్రం మా ఫ్రెండ్షిప్లో ఎప్పటికీ <laughs> చెరిగిపోదు అది.
యా మీ ఎందుకు అడుగుతున్నా అంటే ఏంటంటే, సో మనకు వినాయక చవితి వచ్చింది అంటే ఎవడైనా కానీ విగ్రహం దగ్గర ఉండాలి, మనం చేయాలన్నట్టు ఉంటుంది అనమాట. అందుకోసం అడుగుతున్నా అనమాట.
అందు అదే ఎవరైనా విగ్రహం దగ్గర ఉండాలి, విగ్రహం దగ్గర చేయాలి. బట్ ఏంటంటే కొందరు మాత్రం మేము ప్రజెంట్ ఏం చేస్తున్నాం అంటే హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాం, కొందరు మాత్రం వరంగల్లో ఉంటారు. వాళ్ళు మాత్రం చందా చేసుకో అంటే జస్ట్ ఇక మాకు అంత కాకపోయినా కొంచెం మాత్రం ఏది చందా మాత్రం కావాలి. మేము చంద్ర విగ్రహం మాత్రం మేము చేసుకుంటాం, బట్ మిగతా మాత్రం కొంచెం మాత్రం చందా చేస్తాం మేము, అది మాత్రం కంపల్సరీ
అండ్ ఏంటంటే మెయిన్గా వినాయక చవితి విషయానికి వచ్చేటప్పటికి సో వేరే వాళ్ళు ఇంత ఫీట్ పెట్టినారు, మనం ఇంత ఫీట్ పెట్టాలి అని చెప్పేసి ఆ పోటీతత్వం కానీ ఆ హెల్తీ అంటే కాంపిటీషన్ టైప్లో ఉంటుందా?
ఉంటే ఆబ్వియస్గా ఉంటుంది, ఆబ్వియస్ ఎట్లయినా ఉంటుంది. మేము ఎక్కువ పెట్టాలని చెప్పి కంపల్సరీ ఉంటుంది. లాస్ట్ టైం మేము ఎయిటీన్ ఫీట్స్ పెట్టాము, ఇంతకన్నా ఇంతకన్నా ఎక్కువ పెట్టాలని చెప్పి మీ ఇయర్ కూడా అనుకున్నాం. బట్ ఏంటంటే మేము అంత లాంగ్ వెళ్ళాలి కదా, అంత లాంగ్ వెళ్ళాలి కాబట్టి మాకు ఫ్లైఓవరు అదంతా చూసుకొని మళ్ళీ సేమ్ సేమ్ తీసుకున్నాం, ఎయిటీన్ ఫీట్స్ తీసుకున్నాము.
అవును.
కాకపోతే హాఫ్ ఫీట్ అలా కొంచెం ఇది కిరీటం అలా వచ్చింది. బట్ అది ఏంటంటే కట్ చేసి ఇచ్చారు. మేము వరంగల్ వెళ్ళిన తర్వాత మేము కట్ చే పెట్టి పేస్ట్ చేసుకుంటాం, ఫిక్స్ చేసుకుంటాం, అలా కూడా ఉంటుంది.
ఓ తర్వాత ఫిక్స్ చేసుకునే దానికి కూడా ఉంటుంది. ఓకే.
ఓకే,
సో మొత్తం మీద అయితే వరంగల్ మొత్తం మన విగ్రహాన్ని చూడాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ మన విగ్రహం గురించి మాట్లాడుకోవాలని కోరుకుంటున్నా. Thank you.
Thank you, thank you, thank you very much, thank you very much, thank you for your support.
विद्यादायक नमो नमो विघ्नविदारक नमो नमो विश्वसृष्टिलयकारण शम्भो विमलचरित्र नमो नमो गौरीप्रियसुत नमो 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 विघ्नविदारक नमो नमो विश्वसृष्टिलयकारण शम्भो विमलचरित्र नमो नमो गौरीप्रियसुत नमो नमो।
వినాయక చవితి వచ్చిందంటే చాలు మనకైతే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మొత్తం ఒకటే పండగ హడావిడి ఉంటుంది. విగ్రహాన్ని తీసుకురావడం, తర్వాత చేసే హడావిడి అంతా ఇంత ఉండదు. మరి అయితే ఇక్కడ ఒక భారీ విగ్రహాన్ని కూడా కొనుగోలు చేసిన మన అయితే మన ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. నమస్తే, నీ పేరు బ్రో?
నమస్తే సార్, నా పేరు శ్రీ జి సాగర్ రాజ్ సింగ్.
సాగర్ రాజ్ సింగ్. మరి ఇంత పెద్ద విగ్రహం తీసుకున్నారు, ఏ నుంచి వచ్చినారు, ఏంది?
మనం విజయనగర్ కాలనీ నుంచి వచ్చినాం. నియర్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర కూర్చోపెట్టాం. శ్రీ గణేష్ పూజా మండలి ఉంది. మా పాత ఫాదర్, అంకల్ అందరి అందరిలో కూర్చోబెడతాం మనం.
ఓకే, సో అప్పటి నుంచి చేస్తున్నారు కదా, ఇప్పుడు అంటే అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉంది?
ఏం అట్లానే ఉంది, కానీ గణేష్ పెన్షన్ అంతే.
పెంచుతూ వెళ్తున్నారు అరే అది కాదు, మరి హైదరాబాద్లో కానీ ఏడైనా కానీ సో మనం విగ్రహం పెడుతున్నామంటే మన ధూమ్ధామ్ ఉండాలని చెప్పేసి అంటుంటారు కదా, సో అట్లాగా ఈసారి ఏం స్పెషల్ చేస్తున్నారు?
మన ఎవ్రీ ఇయర్ ఎట్లా ఉంటుంది అట్లానే స్పెషల్. ఇంకా మన లడ్డు స్పెషల్ ఉంటుంది.
లడ్డు స్పెషలా? ఎట్లా ఎన్ని కేజీలు ఉంటుంది? ఏంది
త్రీ హండ్రెడ్ కేజీస్ ఉంది ఈసారి. Last year two hundred K Gs ఉంటాయి. ఇంకా వేరే పాఠం చేయం, అందరికీ పంచుతాం.
పంచుతారు,
డోర్ డోర్కి ప్యాకింగ్ చేసి పంచుతాం.
సూపర్. అండ్ ఇంతకు ఇంత భారీ విగ్రహం తీసుకెళ్తున్నారు, ఇంతకు ఎంత పడింది price?
Two point five plus.
Two point five plus పడింది. బా, అసలు అదే దీనికి ఎట్లా చందాలు తీసుకున్నారా ఏంది?
అందరు మా మా విజయనగరం కొంచెం కొంతమంది కాంట్రిబ్యూట్ చేస్తారు, కొంతమంది మేము వేసేస్తాం.
ఓకే, మొత్తానికి అయితే ఫుల్ టు సెలబ్రేట్ చేయడానికి డిసైడ్ అయిపోయినారు.
అంతే.
ఓకే, సో అలాగే ఏంటంటే విగ్రహాలతో పాటు ఇంకా అయితే బోల్డ్ అండ్ సెలబ్రేషన్స్ అనేది కూడా ఉంటాయి అంటున్నారు. సో ఇక్కడైతే అడుగుదాం. నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న, జై శ్రీ గణేష. నా పేరు అనిల్ సింగ్.
జై శ్రీ గణేష్. అనిల్ సింగ్.
ఎస్ అన్న.
ఓకే అనిల్ సింగ్, మొత్తానికి అయితే భారీ వినాయకుడిని కూడా తీసుకుపోతున్నారు. సో ఎట్లా ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు?
అవునన్న, చాలా అద్భుతంగా ఉంది. సెలబ్రేషన్ ఏముంటుందన్న, జే- ప్రతిరోజు పూజా కార్యక్రమం, చిన్న పిల్లలతోటి కొంచెం సెలబ్రేషన్ చేసుకోవడం, ఇంకా అన్నదానం ఉంటుంది మన దగ్గర. అన్నదానం ఏంటంటే లాస్ట్ ఒక రోజు ముందు పెట్టేస్తాం మనం అన్నదానం. ఎంత ఒక టూ థౌజండ్ ప్లస్ మెంబర్స్ తింటారు మనం.
అవునా?
షూర్ అన్న.
సూపర్.
సో మన దగ్గర లడ్డు సో పంచడం అన్న అయితే చెప్పేశారు. సో తీసేటప్పుడు డీజే అవి అన్ని సెలబ్రేషన్స్కి ఉంటాయి.
కానీ ఏంటంటే ఇప్పుడు తీసుకెళ్ళేటప్పుడే ఇంత హడావిడి ఉంటుంది, మరి నిమజ్జనం టైంలో ఎట్లుంటుంది?
అవునన్న, ఇంకా గ్రాండ్గా ఉంటుందన్న.
ఇంకా గ్రాండ్ ఉంటుంది.
అవునన్న.
ఓకే.
సో చూడండి అన్న, మా పిల్లలు కూడా ఎట్లా అంటే ఇక్కడ సెలబ్రేషన్ కోసం నాన్ స్టాప్లీ నిద్ర లేకుండా ఎంజాయ్ చేద్దాం అనేసి వచ్చేసారు.
సో మీరు చెప్పినారు కదా మీ డాడ్ వాళ్ళు ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నారో, సో అలా చోటో చోటో పిల్లలుగా ఉన్నప్పుడు మీరు కూడా అట్లే వచ్చినారా?
వచ్చినాం, చాలా పాత ఇంత నుంచి వస్తాం మేము ఇక్కడ. ఇక్కడనే తీసుకుంటాం, గురు సింగ్ కళాకారు దగ్గరనే.
ఓకే.
పర్మనెంట్ కళాకార్, పర్మనెంట్ కళాకార్.
మరి ఇది చెప్పండి, ఏంటంటే మనకు బయట వినాయకుళ్ళు చాలా చోట్ల తయారు చేస్తుంటారు, కానీ ధూల్పేటకే రావడానికి రీజన్ ఏంటి?
మా మేము పాత ఇక్కడి నుంచి తీసుకుంటామని డాడీ ఇక్కడి నుంచే వస్తాము, మేము ఇక్కడి నుంచే తీసుకుంటాం అంతే.
ఇక్కడి నుంచే తీసుకుపోతారు. అండ్ ఇక్కడ వేరే విగ్రహాలతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఎట్లుంటుంది విగ్రహాలు?
Face attraction, just face face attraction మొత్తం లుకింగ్ అంత.
Yeah, super, thank you thank you.
ఇంకా నవరాత్రివి చేస్తాం మేము, నవరాత్రివి చేస్తాం, దుర్గామాతది పెద్ద జాగరణ చేస్తాం, అన్నీ చేస్తాం.
అవునా? సూపర్. మొత్తానికైతే ఇంకా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి. మొత్తానికైతే ఈసారి యూత్ అందరూ కూడా సో ఫుల్ టు ఎంజాయ్ చేయడానికి వినాయక చవితికి డిసైడ్ అయిపోతున్నారు. అండ్ ప్రిపరేషన్స్ అనేది కూడా స్టార్ట్ చేశారు. ధూల్పేటలో అయితే ఆ హడావిడి అనేది కూడా చూసేస్తున్నాం మనం.
विद्यादायक నమో నమో విఘ్న విదారక నమో నమో విశ్వసృష్టిలయకారణ శంభో విమల చరిత్ర నమో నమో గౌరీ ప్రియసుత నమో నమో.
ట్రెండ్ను ఫాలో అవడం కేవలం బట్టల్లోనే కాదు, ఇక్కడైతే వినాయక చవితి సెలబ్రేషన్స్లోను వినాయకుల విగ్రహాల్లోనూ ట్రెండ్ అనేది కూడా సృష్టిస్తున్నారు. అంటే లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం అయితే ముంబై టైప్ ఆఫ్ విగ్రహాలు ఇక్కడైతే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఆ టైప్ ఆఫ్ విగ్రహాలను మన మండపంలో పెట్టామంటే ప్రజలందరూ కూడా సో హ్యాపీగా చూసి మమ్మల్ని ఇంకా బాగా ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు కూడా ఆ టైప్ ఆఫ్ విగ్రహాలను ఎక్కువగా పెడుతూ ఉన్నారు. ధూల్పేటలో అయితే ప్రజెంట్ సో ఈ టైప్ ఆఫ్ విగ్రహాలకు మాత్రం ట్రెండ్ బాగా పెరిగిపోయింది.
నాయక నమో నమో విఘ్న విదారక నమో నమో విశ్వసృష్టిలయకారణ శంభో విమల చరిత్ర నమో నమో గౌరీ ప్రియసుత నమో నమో గంగానందన.
చాలా దూరం నుంచి కూడా మరి అయితే ఇక్కడ ధూల్పేటలో విగ్రహాలని కొనడానికి కూడా వచ్చారు. మరి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటో అడిగి తెలుసుకుందాం. హాయ్
హాయ్ అన్న, జహీరాబాద్ నుంచి అన్న.
బ్రో, ఎక్కడి నుంచి వచ్చినావు? జహీరాబాద్ నుంచి. నీ పేరేం పేరు?
నా పేరు వినయ్ అన్న.
వినయ.
నా పేరు వినయ్.
ఓకే, సో ఇంతకు మన విగ్రహం స్పెషాలిటీ ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు, ఎంత ప్రైజింగ్?
ఇది టూ టూ చేంజ్ పడ్డదన్న.
ఓకే
ఇది Twenty one feets ఉంది.
Twenty one feets.
మా షెడ్ తగ్గట్టు మేము వేసుకున్నామన్న.
ఓకే. సో మొత్తానికైతే ఆ జహీరాబాద్లో మీదే పెద్ద విగ్రహం అనుకుంటా,
అవునన్న, ప్రతిసారి మాదే జరుగుతుంది అన్న. మాదే మాది జహీరాబాద్, మా గల్లీలో అంత ఫేమస్ అన్న మాది.
ఖైరతాబాద్లో ఎట్లా ఫేమస్ అట్లా మన జహీరాబాద్లో
గల్లీలో అంత ఫేమస్ చేస్తారు భవానీ మందిర్.
భవానీ మందిర్ మాది, భవానీ మందిర్ రాచన్నపేట.
ఓకే, సో ఇంతకు ఈ తొమ్మిది రోజులు మన వినాయక సెలబ్రేషన్స్ కానీ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు?
ఆనందంగా అన్న, సంతోషంగా, బీభత్సంగా, దేవుడు మంచి కరుణించి మంచి మాకు ఆశీర్వాదం ఇచ్చి జర మళ్ళీ వచ్చేసారి మళ్ళీ మాకు రావాలని మంచి చేసుకో మన మా గల్లీకి అందరికీ మా ప్రజలకి అందరు మంచి చూడాలని మేము భగవంతునికి ఆశిస్తూ అట్లా అట్లా.
సెలబ్రేట్ చేసుకుంటారు. సరే, నేను ఒకటి అడుగుతా చెప్పు. ఏంటంటే సో మరి జహీరాబాద్ నుంచి వచ్చినావు, చాలా దూరం, కాకపోతే సో అక్కడెక్కడ విగ్రహాలు అనేది లేవా?
అవునండి, అవునండి.
మరి ధూల్పేటకే వచ్చి కొనుక్కోవాలి ఎందుకు?
ఉన్నాయి అన్న, ఉన్నాయి అన్న, కానీ అక్కడ ఈ సైజ్ అంతా ఉండే అన్న, చిన్న చిన్నవి ఉంటాయి, అది మనకి సెట్ కాదు, అనుకూలంగా ఉండవు.
అనుకూలంగా ఉంది.
మళ్ళీ జహీరాబాద్ జహీరాబాద్లో తీసుకుంటే బాగుండదు కదా, అందుకోసమే మేము ఎవ్రీ ఇయర్ కూడా మేము ధూల్పేట్కి వచ్చి ఈ సుందర్ కళాకారు, ఈ ధ్రువ క ధ్రువ కళాకారు ఇవన్నీ తీసుకుంటాం, చూసి తీసుకుంటామన్న. మాకు అందరికి నచ్చాలన్న, మాకే అని కాదు, మా యూత్ మొత్తానికి, మా అందరికీ నచ్చాలి, ఫ్యామిలీస్ మొత్తం.
Super super bro. Bro ఇంతకు మీ పేరు?
మా పేరు అభిషేక్ అన్న.
అభిషేక్. ఎక్కడి నుంచి వచ్చినారు?
మేము జహీరాబాద్ నుంచి అన్న.
జహీరాబాద్ నుంచే. సో ఇంతకు మన విగ్రహం స్పెషాలిటీ ఏంటి, ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు, ఏంది?
మేము ఎట్లా సెలెక్ట్ చేసుకున్నామన్న, ప్రతిసారి ధూల్పేటకే వస్తామన్న. మేము మేము ప్రతిసారి ఇక్కడనే తీసుకుంటాం. యాక్చువల్గా ధ్రువ కళాకారు దగ్గరనే తీసేసుకుంటాం ప్రతిసారి.
సెలబ్రేషన్స్ బాగా జరుపుకుంటామన్న మా దగ్గర నవరాత్రులు.
ఓకే. అండ్
అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ పిల్లలకు చాలా బాగా నైన్ డేస్ చాలా బాగా ప్రోగ్రామ్స్ చేస్తామన్న. అన్నదాన కార్యక్రమం చేస్తాం డైలీ.
ఓకే, అన్నదానం దగ్గర నుంచి అన్నీ ఉంటాయి అన్నమాట.
అలా డైలీ అన్న.
అండ్
ప్రతిరోజు పూజ పూజా కార్యక్రమాలు అన్నీ చేస్తారన్న, పొద్దున, సాయంత్రం, రాత్రి.
సో మరి చెప్పురు ఏంటంటే, సో లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే ప్రైజెస్ ఏమన్నా పెరిగినాయా తగ్గినాయా?
చాలా పెరిగినాయి అన్న. ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా లేబర్ చార్జెస్ పెరిగినాయి అన్న. మళ్ళీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కూడా పెరిగిందన్న. ప్రతి ఒక్కటి ఐటెం కూడా పెరిగిందన్న. దాన్ని బట్టి మనకు కూడా చార్జెస్ పెరిగిందన్న.
ఇంతకు లాస్ట్ టైం మన విగ్రహము ఎన్ని ఫీట్లు పెట్టారు, ఎంత ప్రైసింగ్?
లాస్ట్ టైం మేము పద్దెనిమిది ఫీట్లు పెట్టామన్న, లక్ష ముప్పై వేలు అన్న. ఈసారి టూ ఫీట్స్ పెరిగింది కానీ two lakhs twenty five thousand అన్న మేము కొన్నది.
అరే, ఇంతకు అప్రాక్సిమేట్ డబుల్ అయిందన్న?
చాలా డబుల్ అయిందన్న. అన్ని రేట్లు కూడా పెరిగిపోయినాయి అంట వాళ్ళు చెప్పారు మనకు.
అయినా కానీ ఏమాత్రం అయినా కానీ తగ్గేదేలే అనమాట.
తగ్గేదే లేదన్న. గణేష్ ఉత్సవాలు అంటేనే తగ్గేదే లేదన్న.
సూపర్ సూపర్. మొత్తానికి అయితే ఈ తొమ్మిది రోజులు ధూమ్ ధామ్ అంటూ సెలబ్రేట్ చేసుకోవాలి, full to enjoy.
ప్రతి ఒక్కరికి కూడా గణేష్ చవితి అంటేనే చాలా యూత్ అందరికీ ఒక సెలబ్రేషన్ లాగా అనేది.
Okay, super bro, thank you.
విద్యాదాయక నమో నమో విఘ్న విదారక నమో నమో విశ్వసృష్టిలయకారణ శంభో విమల చరిత్ర నమో నమో గౌరీ ప్రియసుత నమో నమో.
సో గైస్ చూసారు కదా మరి ధూల్పేటలో ఉన్న వినాయకుడి విగ్రహాల యొక్క స్పెషాలిటీ ఏంటో. ఇది ఇవాల్టి స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.